Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చారు. ఇక కొత్త పెన్షన్ సంబంధించి నిన్నటి రోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఈ కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక ఈ కొత్త పెన్షన్ను ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మనకు సీఎం గారు చెప్పడం జరిగింది, రేషన్ కార్డుపై రెండు పెన్షన్ల విషయాలు పరిశీలిస్తామన్నమాట ఆయన గతంలో చెప్పారు. ఇక నిన్నటి జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశంపై చర్చ అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే 50 ఏళ్ల పెన్షన్ అవకాశం ఇచ్చారా లేదా, ఇప్పటికే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా, గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఏం చెప్తున్నారు, పెన్షన్ కోసం వెళ్తే రేషన్ కార్డు కోసం వెళ్తే ఏం చెప్తున్నారు అనే విషయాలు కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. పెన్షన్ అనేది ఒక నెల 2 రోజులు వచ్చి పోయేది కాదు, జీవితాంతం వస్తుంది. కాబట్టి పెన్షన్ సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వివరాలకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 11 నెలల నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. ఇదే కాకుండా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని కూడా ఆయన గతంలో చెప్పడం జరిగింది. 50 ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ నేపథ్యంలోనే నిన్న కేబినెట్ మీటింగ్లో జరిగిన ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఈ యొక్క పథకాల గురించి అప్డేట్ ఇచ్చారు. ఏంటి మనకు పెన్షన్ అప్లికేషన్ లేదా గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఏం చెప్తున్నారు అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని అయితే నిలబెట్టుకుంటున్నారు. ఆయన తప్పకుండా ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవడానికి సంకల్పిస్తూ పెన్షన్లకు ఇక మీరు పెన్షన్దారులు చేసుకోవాలంటే 50 సంవత్సరాలు నిండిన వారైతే మనకు కేవలం బీసీ కులాలకు సంబంధించి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాలని చూస్తున్నారో వారందరూ కూడా బీసీ కులాల వాళ్ళకు సంబంధించి అయితే తప్పకుండా మీరు మీ యొక్క ఆధార్ కార్డు అనేది 50 సంవత్సరాలు తప్పనిసరి ఉండాలి. ఈ యొక్క దరఖాస్తుకి ఏ ఏ పత్రాలు ఏమేమి కావాలని చూసుకున్నట్లయితే మీరు అప్లై చేసుకోవడానికి తప్పకుండా 50 సంవత్సరాల పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కలిగి ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, 6 నెలల కరెంటు బిల్లు అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు మీ ఈ యొక్క కొత్త పెన్షన్లు 50 ఏళ్ళ పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అర్హత సాధించినట్టు. ఇక ఈ పత్రాలు కూడా రెడీగా పెట్టుకోండి. మీరు అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి అప్లై ఓపెన్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. ఇక అంతేకాకుండా 50 ఏళ్ళ పెన్షన్ కాకుండా వృద్ధాప్య పెన్షన్ కానీ, వీటితో పాటు పెన్షన్లే కాకుండా వికలాంగుల పెన్షన్లు కానీ లబ్ధిదారులు ఎంతోగానో ఎదురు చూస్తున్న వారికి కూడా ముఖ్యంగా ఈ 3 కేటగిరీలో కనిపిస్తున్న చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇక వృద్ధాప్య పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా వృద్ధాప్య పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే కరెంటు బిల్లు ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలన్నమాట. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేకపోయినా కూడా మీరు తీసుకోవచ్చుకోండి. ఏ టైంలో ఏ సర్టిఫికేట్ అడుగుతారో మనం చెప్పలేము కాబట్టి మీరు సర్టిఫికేట్లు అన్నీ జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఆధార్ కార్డులో 60 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. 60 సంవత్సరాలకే మనకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తారు. ఇక వితంతు పెన్షన్ అయితే గనక మీరు వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే వితంతు పెన్షన్కు మాత్రం ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లు మిగిలిన వాళ్ళకైతే అవకాశం లేదు. కానీ ఒక విధానం చూపించడం మాత్రం, ఎందుకంటే భర్త చనిపోయిన వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మహిళలు చేయూతనివ్వాలంటే ఉద్దేశంతో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, వితంతు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ మంజూరు చేయాలని, కొత్త పెన్షన్ ఇవ్వాలని కూడా ఆయన అయితే ఆదేశాలు జారీ చేశారు అధికారులతో. కాబట్టి ఒక వితంతు మహిళలు మాత్రం ప్రతి నెల పెన్షన్ వస్తుంది. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి, మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి, అంటే మరణ ధృవీకరణ పత్రం అనేది ఉండాలి, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి. ఇవన్నీ కూడా తప్పనిసరి ఉండాలన్నమాట. మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలనుకునే వాళ్లకు వికలాంగ పెన్షన్ కూడా సేమ్ అండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వికలాంగుల సంబంధించి సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో కూడా 40% పైగా అంటే మనకు వికలాంగులుగా ఉన్నట్టు మీకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. సదరం ఐడి ఉండాలి, caste income certificate, current bill అనేది ఉండాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇక ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా లబ్ధిదారులందరూ ఏంటంటే మనకు గ్రామ వార్డు సచివాలయంలో అయితే వెళ్తూ ఉన్నారు పెన్షన్ అప్లై చేసుకోవడానికి. అలాగే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం వెళ్తే అక్కడ ఉన్నటువంటి సమాధానం ఏంటంటే, నేను సచివాలయంకి వెళ్ళగానే మనకు ఇన్ఫర్మేషన్ తెలియదు అంటున్నారని చెప్తున్నారు. మనకు నిన్నటి నుంచి సర్వేర్ ఓపెన్ అయ్యింది చెప్పడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల సర్వేర్ అనేది ఓపెన్ కాలేదు. కాబట్టి ఈ 2-3 రోజుల్లో సర్వేర్ అనేది క్లియర్ అయ్యి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున చర్చించడం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో. ఇక ఆయన ఆదేశాల మేరకు సర్వేర్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అప్పుడు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.